ఎప్పుడో 10ంటికి 11 గంటలకు వస్తా. ఏమన్నంటే యాటిట్యూడ్గా మాట్లాడుతుంది అంటే ఎక్కడండి యాటిట్యూడ్? నేను పెట్టానండి ఆస్క్ త్రూ కోర్ట్ అని నేను పెట్టాను, ఆస్క్ త్రూ కోర్ట్ అని పెట్టాను. So now it is over. ఆయన నన్ను ఏం హరాస్ చేస్తున్నాడో ఏంటో ఓవర్. ఇప్పుడు నేను సుభాష్తోనే ఉన్నాను అనడానికి మీకు ఇది ఒక ప్రూఫ్.
కొద్ది కింద కానీ కొద్ది డౌన్ చేయండి.
విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని, తన భార్య గర్భవతిగా సుభాష్ పరిచయమయ్యాడన్నారు శాంతి. తన గురించి అంతా అతనికి చెప్పానని, అలాగే అతని గురించి అంతా తనకు చెప్పాడని.
ఆ మూమెంట్లో నాకు చేయి పట్టుకొని నడిచింది సుభాష్. నా పర్సన్స్ అన్నీ ఆయనకు చెప్పిన, ఆయన పర్సన్స్ అన్నీ నాకు చెప్తూ విడిపోయి ఉన్నాడు, ఒక పాప ఉనింది, ఆ పాపను వచ్చి చూసుకొని పోవాలన్నాడు, నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పిన. సో మేమిద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం. అప్పటికి ఆయనకు పెళ్ళి అయింది.
అమెరికాలో ఉండగా తన భార్య గర్భవతి అయిందని, తన భార్య అక్రమ సంతానానికి తండ్రెవరో పెద్దయినని, తనకన్నా రెట్టింపు వయసున్న వ్యక్తితో ఎలా సంబంధం ఉందని చెబుతారంటూ కన్నీటి పర్యంతమై 15లో కవల పిల్లలు పుట్టారని చెప్పి
విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని, తన భార్య గర్భవతి కావడానికి వైసీపీ ఎంపీ విజయ్
ఒకటయ్యామని చెప్పారు. తాను ఏ తప్పు చెయ్యలేదన్నారు.
ఆఫీసర్ మాట్లాడకూడదా మేము? ఏం తప్పు మాట్లాడుతున్నాను నేను? For 10 crores as compensation for the damage you did to my life. చిన్నప్పుడు నేనేం బెగ్గర్ని కాదు, I'm not a beggar. దగ్గర నేను ప్రాక్టీస్ చేసుకుంటూ నేను చదువుకుంటూ నా బ్రతుకు నేను బ్రతికి. చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అలాంటిది, రాయలసీమలో పెరిగిన వారికి నాకు కనీసం అన్న కనీసం 70,000 జీతం వచ్చి ఉండేది నాకు.
పిచ్చెక్కిపోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది, పోతిరెడ్డి సుభాష్ అని.
ఇంతమంది అబ్బాయిల్లో నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఎంటైర్ స్టోరీ ఆయనకు చెప్పిన, ఆయనకు నచ్చింది, నాకు నచ్చింది, మా అత్తకి మా మామ నేనేం తప్పు రూపీస్ ఉన్న ఇన్కమ్ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ నా దగ్గర ఉంటాయి. ఒక ఆడది ఎంత మందితో ఉంటుంది అనేసి రాశాడు.
ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు, నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్తా ఉంది. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిస్సెస్ ఐవీఎఫ్ చేసుకుందని.
అంటే ఉద్యోగము.
నేను vijayasaireddy గారికి పిల్లలు లేరు, ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు. అంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది. ఐవీఎఫ్ కొన్నాళ్ళేమో అన్నోన్ డోనార్ అంటది, హాస్పిటల్ చూపించదు.
ఈ అనుమానం అంతటి కారణము డబ్బు. ఆ డబ్బు నన్ను 30 కోట్లు.
అంతా లేదు లేదు ఐవీఎఫ్ కాదు, డాక్యుమెంట్స్ లేవు, intercourse, physical relationship అని చెప్పి, physical relation it is an IVF అని నేను డిసైడ్ చేశాను. అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అని.
మనిషి అయి పుట్టిన తర్వాత సమాజానికి సేవ చేయడం రా ముఖ్యం.
నేనంటే vijayasaireddy గారికి ఇష్టము, vijayasaireddy గారికి పిల్లలు లేరు, ఆయనకు ఒక కూతురు ఉంది, ఆ కూతురుని అడాప్టెడ్ కూతురు. అంత అయిన తర్వాత ఐవీఎఫ్ అన్నోన్ డోనార్ ఎవరో కాదు vijayasaireddy సారే అంటది. అమ్మాయిని ఎంకరేజ్ చేశాను. 13, 14 చక్కటి వైవాహిక జీవితం. పదిగా చెప్పి ఎవరితంటే అవును పెద్ద ఆయనతోటే, vijayasaireddy గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని.
ఇదంతా పద్ధతి ప్రకారమే జరుగుతూ ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా,
కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టి నాకు గుండెలు పగిలిపోయాయి.
నీకే పుట్టాడనేది నమ్మకం. అది రెడీగా, అది తీసుకురా పోయి. కలిస్తే తప్ప, కలిస్తేనే సంబంధం అంటగట్టేస్తా. తారతమ్యాలు అనేటటువంటివి లేవా? ఏ అంటాను, నువ్వేమంటావురా చెప్పు.
మదన్ గారు మన ఫ్రెండ్, వాళ్ళిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్న, నాకు తెలిసినంత వరకు.
నాకు మొన్న అతను చేశాడండి, పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నాడు.
ఆ,
నేను అన్నాను, ఏం నీకేం కావాలా బాబు, నువ్వు నీ ఏం కావాలో నువ్వు అది చేసుకో, నాకేం సంబంధం ఉంటుందయ్యా, నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను అతని.
ఆ, ఉమ్, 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 ఉమ్. అంటే ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్, ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్.
నాకు సంబంధం లేదబ్బా. ఆ?
ఆయన వరకు ఏంటంటే అంటున్నారు, కొంచెం బేబీ ఒకటి వచ్చింది, ఆ బేబీలో అంటే మీరు అప్పుడు మనం దీంట్లో విట్నెస్ సంతకం అయి పెట్టారు. ఆ సంతకం పెట్టినప్పుడు వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్పేది అంటే మీరే your the person, ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు అన్నమాట.
అవునండి, ఆ రోజు ఇప్పుడు వాళ్ళు కరెక్టే. ఇప్పుడు నేను చెప్తాను విషయం. ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నేను వెళ్ళా, నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను, మీకు తెలుసు. నేను ఎక్కడ ఎప్పుడు ఉండేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే
అవును చెప్పారు. ఉమ్.
నేను తిరుగుతా ఉన్నాను. నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు ఈ రావటం పోవటం నేను ఉన్నాను.
ఓకే, ఆ టైం పెట్టారు మీరు.
ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది, వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు, అర్జెంటు ఎమర్జెన్సీ, మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్, రండి సార్ అని అంటే నేను వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు, నేను అక్కడ ఉన్నాను. అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము. ఇది అంతకంటే వేరే ఆలోచన లేదు, ఏదో ఎమర్జెన్సీ అన్నప్పుడు మనం పెట్టాలా,
అంటే ఇప్పుడు మీకు తెలిసిందండి, నేను ప్రొఫెషనల్, అవును ప్రొఫెషనల్ లాయర్ గారు నేను వెంటనే నేను మాట్లాడతాను మన
ఇది ఆలోచన లేదండి నాకు. అక్కడ నాకు ఆలోచన ఏంటంటే,
నేను కో అడ్వకేట్ గారు మాట్లాడతాను అని చెప్పారు అనమాట.
మీరు ఎట్లా మాట్లాడినా నేను ఒకటే చెప్పేది. ఇప్పుడు నాకు నా ధర్మం ఏంటి, మన ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా, వెనక ముందు నేను ఆలోచించాలి, సంతకం పెట్టమంటే పెట్టా.
అంతే అంతే.
ఆయన డాక్టర్ల కోసం వెతుక్కుంటున్నాడండి అక్కడ. ఇక్కడ ఎమర్జెన్సీలో వెళ్ళి తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు.
ఓకే,
ఇంకా పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ నేను వెతుక్కుంటా వెళ్ళేది, అతను నువ్వు వచ్చి సంతకం పెట్టా
అంతే కదా. అటెండర్ గా ఉన్నప్పుడు ఎవరైనా పెట్టచ్చు, నేనైనా పెట్టచ్చు, మీరు ఎవరైనా పెట్టచ్చు. ఊర్లో ఉంటారు, దానికి పెద్ద ఇష్యూ ఏం కాదు.
అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు, నేను పెట్టాను. నేను పెద్దగా నాకు మన ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని మనకు తెలియదు కదా
సార్. అది రాసుకున్నప్పుడు వాడు హస్బెండ్ రాసుకున్నాడు, బ్రదర్ రాసుకున్నాడు, మనకు తెలుస్తుంది, ఇక్కడ తెలియదు కదా.
మనకి సార్. నాకు నేను ఆలోచన కూడా లేదు సార్. నేను సంతకం పెట్టమన్నారు, అటెండర్ గా నేను ఉన్నాను.
అంతే. అంటే ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్, ఈ ఇష్యూ ఎలా వచ్చిందంటే
హ్యుమానిటీ నేను పెట్టానండి. ఇప్పుడు అతను ఏమైనా చేసుకొని సావనివ్వండి. ఆ దిక్కుమాలిన ఏదో మెసేజ్లు పెడతాడు, పిచ్చి పిచ్చి మెసేజ్లు.
అంతే. అంటే ఇష్యూ అలా కాదు సార్. ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్, వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్నట్టుగా వచ్చింది.
అదే చెప్తున్నాను సార్,
వచ్చినప్పుడు ఆ వర్డింగ్ అని బయటకు వచ్చింది అనుకోండి, మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు, మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి, ఉండండి ఆగండి నేను మాట్లాడతాను బయటకు వెళ్తాను.
నేను చెప్తున్నాను కదా, I'm ready for trial అంటున్నాను కదా.
అంతే అంటే మీరు తప్పు చేయలేనప్పుడు మీకేంటి, మీరు న్యాయంగా హెల్ప్ చేయడానికి వెళ్ళినప్పుడు మీకెందుకు హెడేక్ అంతాను?
నేను చెప్తున్నాను కదా సార్, నేను 100% సార్, నేను I'm ready to face anything అంటున్నాను కదా.
అవును. అంతే
వాటి చేసుకుని చేసుకుని సావనివ్వండి, మన కింద దరిద్రం అంతా మనకు.
అంతే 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 అంతే
ఇంతమంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే.
అంతే అంతేనండి. మీకు ఆ మనసైతే అంత కాన్ఫిడెన్స్ గా ఉన్నారు కదా.
I will stand trial అంటున్నానండి నేను.
అంతే, ఆ కాన్ఫిడెన్స్ మీకు ఉంది కాబట్టి.
ఏం అదే చెప్తున్నానండి, ఏమైనా చేసుకొని సావనివ్వండి. ఆడి పిచ్చి మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు, దిక్కుమాలిన మెసేజ్లన్నీ.
ఉమ్. ఓకే ఓకే.
ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని చావాలా. దిక్కుమాలిన చదువుకున్నవాడ ఇంకేమన్నా తెలియదు నాకు.
అంతే అంతే.
అది నాకు మీద అసహ్యం వేస్తుంది సార్ అది. రెండోది, ముందు ఆడి ఫ్యామిలీలో ఆడి మొత్తం ఎంక్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా.
అలిగేషన్స్.
దీని రావమని చెప్పండి.
అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్, అందరు రెస్పెక్టబుల్ పర్సన్ కదా.
చెప్పాను సార్ ఆడికి మొన్న.
అవును. ఓకే.
ఏదో సంతకం పెట్టిందని నేను సార్ ఫోటోలు పక్కన నిలబడుకున్న ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద ఈడు అనుమానిస్తా అంటే కూడా రోజు ఎన్నున్నాయో వెతుకుని చావమని చెప్పండి.
అంతే సార్. అదే అలా అయితే ఎవడింట్లో ఏ పిల్లం బయటికి వెళ్ళదు కానీ అది అయ్యే పని కాదు.
నేను ఆ రోజు ఇదే చెప్పాను.
కానీ ఇది ఎలా
ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి.
ఉమ్.
ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది, ఆ రోజు చెప్పింది, ఇప్పుడు చెప్పింది అతనికి ఏమైనా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి.
అంతే.
నేను చెప్తూనే ఉన్నాను సార్, నేను దేనికైనా రెడీ అంటే మళ్ళీ పొద్దునొకడు వాటిని పిచ్చి లెక్కన అది పొద్దున ఒక ఫోన్ మెసేజ్లు చేయటం ఏంటో నాకు అర్థం కాదా?
అది ఏం లేదు సార్.
అసహ్యం వేసింది, నేను ఫోన్ కూడా ఎత్తటం లే.
అంటే ఒకటి సార్, అంటే ఒకటి సార్ రెడ్డి గారు, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి. ఎవడైనా వాడి పిల్లం ఇలా ఉంది అంటే కొంచెం ఆడికి ఫీల్ అవుతారు కదా సార్, ఆయన కూడా.
నేను అదే అంటున్నాను సార్. నేను అట్లాంటప్పుడు ఏం చేయాలా, అడిగి క్లారిటీ ఉండేటప్పుడు వీళ్ళు అని చెప్పానంటే వేసుకోమని చెప్పండి.
ఉమ్.
నేను రెడీగా వస్తాను, నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. ఏది నేను I stand by what I have said.
అంతే అంతే.
లేదు మూసుకొని ఇంకా వాళ్ళు వాళ్ళే సెటిల్ చేసుకొని సావంటే ఏదన్నా చేసుకోమని చెప్పండి.
వాళ్ళు సెటిల్ చేసుకోవడం
అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని అలిగేషన్ పెట్టడం ఏంటి
అంతే, రెండే పడ్డారు. మరి ఆ పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయో తెలియదు. మీ పేరు ఇంకో పెద్ద ఆయన పేరు వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయో
సార్? నా పేరు నేను చెప్తున్నాను కదా, నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా. ఆడు అడిగాడు ఆ రోజు
అంటే అక్కడ ఉన్న వాళ్ళే ఆ ఫోటో వరకు, ఆ సంతకం వరకే.
ఆ మెడికల్ రికార్డ్ పెట్టుకుని అడిగాడు సార్. అడిగితే ఇప్పుడు నిన్న మెసేజ్ పెట్టాడు, ఏమని, నేను మాట్లాడాను, మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నీకు, నేను ఒకనే దొరికినానా, నేనున్నానని చెప్పింది సార్, సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు అడిగినావేమో, ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు.
అవును, మెడికల్ రికార్డులో అక్కడ రాశారు కదా. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా, నేను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి.
అంతే అండి. అంతే ఓపెన్గా మీరు హెల్ప్ చేస్తాడు, ఇంకేముంది. ఆయనకు డౌట్స్ ఇంకేముంటే క్లారిఫై చేసుకోవడం.
ఇంకెందుకంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను. ఏమైనా చేసుకో, ఇరికిచ్చేదే కానీ ఏమన్నా అయితే అవని. ఈ రోజు సార్ నా మీద వేస్తాడు సార్, నన్ను గబ్బు లేపుతాడు అనుకోండి.
అంతే.
రేపు నేను బయటకు నేను క్లారిఫై అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను. Will I leave these people for defaming me in the public?
అంతే కదా sir, అంతే కదా, మన పరువు పైన వదులుకుంటారు.
I have a family.
అంతే సార్.
ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా, అతను సెట్ చేసుకోకుండా, వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకోకుండా, వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలోకి లాగటం, నేను హెల్ప్ చేసి పోయేదానికి నన్ను
అంటే ఏం లేదు సార్, అక్కడ వాళ్ళు ఏంటంటే ఏం లేదు, మీ పేరు చెప్పారని ఉద్దేశంతో మీకు, లేదా ఆయనకి మీరు ఎవరో తెలియదు కదా అక్కడ. అది అందుకని ఎంతవరకు ఆయన చెప్పారు.
సార్ మెడికల్ రికార్డు, ఆ మెడికల్ రికార్డు నేనే చెప్తున్నాను కదా సార్, నేనే చెప్తున్నాను కదా, మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము.
ఆయన ఆవిడ కూడా మీ పేరు అన్నారని అన్నారట. అంతే,
అటెండర్ గా నేను ఆ రోజు సంతకం పెట్టడం వాస్తవము,
ఎవరైనా పెట్టచ్చు.
నేను పెట్టాను. పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా బదనాం చేస్తానంటే నేనేం చెప్పాలా
అంతే కదండి. ఫ్రెండ్లీగా పెట్టాలా భయం వేస్తుంది ఈరోజు.
సార్? పిలిచారు, నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాము, మీరు రండి సార్, మీరు ఎలా ఇక్కడ ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను వెళ్ళాను.
అవును
ఈ లెట్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్తో వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి.
అవునండి,
అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా ఆయన పిలిచింది వాస్తవమా కాదా, అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా, వచ్చినాడా, తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా, క్లారిఫై అయిపోతుంది కదా.
అవును అంతే అండి. మీ వర్క్ సఫిషియెంట్ క్లారిటీ లేదు అంతే.
నెక్స్ట్ థింగ్ ఫర్దర్గా ఏం స్టెప్స్ తీసుకుంటారో తీసుకోమని చెప్పండి.
నాకు ఒక్కసారి చెప్పారు మాట్లాడమన్నారంటే అంతే తప్ప నేను అంతే
I don't want any sir. క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను sir, I'm not going to అంటే entertain any messages or any calls on this front.
నేను చెప్తాను, నేను చెప్తాను.
ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడతాం సార్, ఇదేమన్నా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కన్నా పుణ్యమన్నా వచ్చేదానికి?
అంతే అంతే అంతే. లేదు లేదు, అంతే కదా. ఇలాంటి వాటిలో ఎంత కట్ చేస్తే అంత మంచిది, అంతే.
నాకు నేను చెప్తున్నాను, నీ ఇష్టం. అతను సార్, అతను కోర్టుకి వెళ్తానన్నాడు సార్. కోర్టుకు వెళ్ళేసి ఆయన ఫైల్ పిటిషన్ అన్నాడు. పెట్టుకో బాబు, నువ్వు పెట్టుకొని కోర్టు నుంచి వస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను.
అంతే కదా, అంతే. మీరు అంత ఇదిగా చెప్పినప్పుడు ఓపెన్గా I talk to them.
ఇంక ఇంతకంటే నేనేం చెప్పాలా? ఈ once for all clarify అయిపోతుంది కదా.
No, I just came for asking for only for the clarity. నేను మాట్లాడతాను సార్, నేను మాట్లాడి మీకు
100 సార్, ఇది నేను చెప్తున్నాను కదా, I don't want to say anything more than this.
ఏం పర్లేదు మీరు. Yes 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 yes. Me నా నెంబర్ పెట్టుకోండి.
This is final.
నేను శాంతి ఫ్రెండే, మీకు బాగా పరిచయం, నాకు బాగా క్లోజ్ ఫ్రెండే.
I
ఇక్కడ వైజాగ్ ఉన్నప్పుడు నేను ప్రాక్టీస్ ఇక్కడ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్, నేను బాగా పరిచయం లేండి.
okay.
మీరు నా సతీష్ అని పెట్టుకోండి, నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి ప్రాబ్లం.
సార్ నేను 11 months ఉన్నాను సార్ వైజాగ్ లో. ఎవ్రీడే vijayasaireddy సార్తో పాటు ఉండేవాడిని.
Okay okay. అవునవును.
మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కొట్టించింది నేనే దగ్గరుండి.
ఓకే ఓకే.
గీతం యూనివర్సిటీ కొట్టించింది కూడా నేనే.
ఆహా, ఓకే ఓకే. అవును, మీరు ఎక్కువ ఇదే చూసేవారు కదా, సివిల్ రెవెన్యూ మ్యాటర్స్.
మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు.
అవునండి
ఈమెతో నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి విషయం ఒకటి ఉంది తెలుసా?
అవునండి. ప్రేమ జమాత్ ఇష్యూ తెలుసండి.
బీచ్ రోడ్ లో రిసార్ట్స్ వాడిది,
అవునండి అవునండి. అవునవును, సాయి ప్రియ రిసార్ట్స్ వాళ్ళు. అవును.
సైప్రే రిసార్ట్స్.
ఉమ్,
దాంట్లో నాకు సార్ ద్వారానే ఈమె కూడా పరిచయం.
అంతే అండి.
ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది. ఫైల్స్ చూడటము, రెగ్యులర్ గా సార్ ఆఫీస్ ఆమె రావటము, ఆ ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చోవేసి అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు. ఓకే.
అంతే అండి, అంతే అండి, అలాగే.
యా.
ఓకే సార్, ఓకే, ఉంటాను సార్ అయితే.